సుమారు ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన అయోధ్యలో ఎల్లుండి రామ మందిర ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం జరగనున్న నేపథ్యంలో అదే రోజు పొదలకూరులో భారీ రామ శోభాయాత్ర తలపెట్టినట్లు దేవస్థాన కమిటీ మెంబర్ వాకాటి శ్రీనివాసులు రెడ్డి అన్నారు.
శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రతి హిందువు చిరకాల కోరిక ఎల్లుండి తీరబోతుందన్నారు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకుని పట్టణంలోని గేట్ సెంటర్ నుంచి శ్రీనివాస లేఅవుట్లో కొలువై ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భారీ రామశోభ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. కావున పొదలకూరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ యాత్రలో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని కోరారు. అనంతరం వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద భారీ ప్రాజెక్టర్తో అయోధ్యలో జరిగే రామ ప్రతిష్ఠ పుణ్య కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా వీక్షించే వెసులుబాటు కల్పించామన్నారు. కావున ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకు అందరూ గేట్ సెంటర్ వద్దకు రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో చొప్ప వెంకటేశ్వర్లు, శ్యాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అయ్యా శ్యామం వచ్చినాం కాబట్టి మా జాగ్రత్త పని చేసుకుని పని ఏం చేసిపోతాం. వచ్చింది ఏదో పని నేను ఎక్కితే సరిపోతాం.
అందరికి చెప్పాను
రేపు
కాదరికి ఫోన్ చేసి నిన్న కాదరికి చేసి ఫోన్ వాడి జెండాలు వాళ్ళ పాల్గొనమని చెప్పి ముస్లిమ్స్ అందరూ.
రండి స్వామి రండి. బాగుంది గాలి, అట్టుండాల అట్టుండాల.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 జై.
సైడ్కి పెట్టుకున్నా జెండా సార్, కొద్దిగా మీరు జరుపుకోండి.
ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన బాలరాముని విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అయోధ్యలో ఇరవై రెండో తారీఖు పన్నెండు గంటల ఇరవై నిమిషాలు జరుగుతుంది. కాబట్టి దాన్ని పురస్కరించుకుని పొదలకూరు గ్రామ పంచాయతీలోని శ్రీనివాస నగర్ లేఅవుట్లో వెలసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన కమిటీ వారు మంచి నిర్ణయం తీసుకొని రామ శోభాయాత్ర అని పేరు పెట్టుకొని ఇరవై రెండో తారీఖు తొమ్మిది గంటల నుంచి గేట్ సెంటర్లో నువ్వులు వెంకటరత్ననాయుడు విగ్రహం దగ్గర నుంచి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు రథ రాముల వారి విగ్రహాలతో రథ ఊరేగి ఊరేగింపు ఉంటుంది. కాబట్టి గ్రామంలోని ప్రజలందరూ అలాగే మండలంలోని ప్రజలందరూ కూడా ఒక పొదలకూరికే తలమానికంగా ఉన్న లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చేపడుతున్న ఈ రామ శోభాయాత్రని అందరూ జయప్రదం చేయాలి. ప్రతి ఒక్క హిందూ కుటుంబం కూడా ఈ యొక్క ర్యాలీలో పాల్గొనాలి. అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలుగా కోరుకుంటున్నాం. ఎన్నో ఏళ్ల చరిత్ర, అందరు హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించి ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ యొక్క రాముడికి సంబంధించి అయోధ్యలో నిర్మి నిర్మించి మూడు సంవత్సరాల సుమారు నిర్మించేసి ఈ నె ఈ నెల ఇరవై రెండో తారీఖు అంటే ఎల్లుండి ఉదయమే ప్రతిష్ఠ జరుగుతుంది. కాబట్టి పట్టణంలోని ప్రజలు, మండలంలోని ప్రజలు అందరికీ మరొక్కసారి తెలియజేయడంగా ప్రతి ఒక్కరు కూడా ఈ రామ శోభాయాత్రలో పాల్గొని గేటు దగ్గర నుంచి ఈ యొక్క లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానం వరకు రావాల్సిన మనవి. ఉదయం తొమ్మిది గంటలకే మొదలవుతుంది. పదకొండున్నర కల్లా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి మనకు అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరిగే సమయానికి అందరం గుడిలో ఉండి కూడా మనం కూడా ప్రత్యక్షంగా ఇక్కడ చిన్నగా వీక్షిస్తూ ఆ యొక్క ప్రతిష్టని మనం ఘనంగా ఇక్కడ జరుపుకోవాలని కోరుకుంటూ జై గోవింద,
ముస్లిం భక్తులు ముస్లిం భక్తులు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.